ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా మనకి రేషన్ వ్యాన్లు ఉండేవి, రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, రేషన్ షాపులు పెట్టారు. అసలు రేషన్ వ్యాన్లు ఉంటే బాగుంటుందా, రేషన్ షాపులు ఉంటే బాగుంటుందా అంటారా?
రేషన్ వ్యాన్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్లో ఇంచుమించు యాభై అరవై కుటుంబాలు ఉంటాయి. యాభై అరవై కుటుంబాలకి ఆయన ఏ టైంలో వస్తాడో ఏంటో తెలియదు. ఇలా వస్తాడో పది పది నిమిషాల్లో పావుగంట ఉంటాడు. అక్కడ ఉన్నవాళ్ళు ఆ టైంలో ఉన్నవాళ్ళు ఐదుగురు ఆరుగురు ఉంటే ఓ పది మంది ఉంటే తీసుకుని వెళ్ళిపోతారు. మిగతా పది మంది మిగతా వాళ్ళ పరిస్థితి అంటే ఏంటనేది అయోమయంలో పడిపోయింది. ఈ రోజున ఏంటంటే డిపో ఉదయం ఎనిమిదింటికి తీస్తున్నారండి, మధ్యాహ్నం రెండు గంటలు ఆఫ్ చేస్తున్నారు. మళ్ళీ సాయంత్రం ఏడైనా ఎనిమిది అయినా తొమ్మిది అయినా సరే జనాలు ఎప్పటి వరకు ఉన్నా సరే అప్పటి వరకు కూడా ఇస్తున్నారు. అలాగే నడవలేని ముసలోళ్ళకి, కాళ్ళు అవి ఇబ్బంది పడే పడేవాళ్ళకి, పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, మంచం మించి లెగలేని వాళ్ళకి కూడా డిపో డీలర్స్ వెళ్ళి డీలర్ డీలర్స్ దాని ఆయనతో పాటు కొంతమంది సపోర్ట్కి వెళ్ళి వాళ్ళకి ఇచ్చి రైస్ అది ఇచ్చి వస్తున్నారు. దానివల్ల ఏంటంటే డిపోలో ఉండడం అనేది మంచి కార్యక్రమం. chandrababu naidu గారు పెట్టిందే ఫస్ట్ మంచిదండి. వ్యాన్లు అవి పెట్టి దానివల్ల దూబరా చేశారు కానీ దానివల్ల లాభం లేదు. ఆ బియ్యం అన్నీ కూడా షార్ట్కట్లో వెళ్ళిపోయి మనం అందరూ చూస్తూనే ఉన్నాం కాకినాడలో పోర్ట్లో ఎంత రైస్ వచ్చిందో ఏంటనేది. దానికోసం ఈయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంత ఇబ్బంది పడ్డాడు, ఎంత కష్టపడ్డాడు అనే సంగతి తెలిసిందే. ఈ రోజునంటే ఒక బియ్యం గింజ కూడా బయటకు వెళ్ళే ప్రసక్తి లేదు. అంతా డిపోలో ఉండే డిపోలో కూడా సీసీ కెమెరాలు అవి పెట్టారు. అన్ని కార్యక్రమాలు బాగానే జరుగుతున్నాయి. ఈ రోజున ఏంటంటే డిపోలో ఉండడం వలన అందరూ కూడా ఈ రోజు పనికి వెళ్ళిపోయినా సరే ఆడవాళ్ళు వేలు ముద్దలు కొంతమంది పడవు, మగోళ్ళు వెళ్ళి తెచ్చుకోవడం, లేదా మగోళ్ళు వేలు ముద్దలు పడకపోతే ఆడవాళ్ళు సాయంత్రం. ఈ రోజు నుండి భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడే పరిస్థితులు, ఎవరు ఇళ్ళ ఉండే పరిస్థితి లేరండి. పిల్లలు ఏమో స్కూల్కి వెళ్ళిపోయే పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఎవరో ఒకరు వెళ్ళి డిపోకి వెళ్ళి రైస్ తెచ్చుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుందండి.
అన్నారు. ఇప్పుడు చూసుకుంటే మీరు ఆటో డ్రైవర్ అంటున్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మీకు వాహన మిత్ర అని చెప్పి పదివేల రూపాయలు వేసేవాడు. మరి chandrababu naidu గారు సంవత్సరం పరిపాలన పోతుంది, మీ ఆటో వాళ్ళకి సంబంధించి ఏమైనా ఆదుకునే విధానం ఏమైనా ఉందా?
ప్రజెంట్గా ఇప్పుడు ఏంటంటే ఆ రోజున పదివేల రూపాయలు వేసినాయండి, మాకు రిపేర్ రిపేర్ అయిన విధంగా ముప్పై వేలు నలభై వేల రూపాయలు సాయంత్రం వచ్చేటప్పటికి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే రోడ్లు బాగుపడినాయి కాబట్టి కానీ ఆయన పదివేల కోసం ఎవరు ఆశించట్లేదండి. ప్రభుత్వం వేయాలని కూడా ఏ ఆటో డ్రైవర్ కూడా ఆలోచన లేదండి. ప్రజెంట్గా ఏంటంటే రోడ్లు బాగున్నాయి కాబట్టి హ్యాపీగా ఏదో ఐదో పదో పెరకో కిరాయిలు తోలుకొని హ్యాపీగానే జీవిస్తున్నారండి.
ఎలా ఉన్నాయి అన్నగారు ఇప్పుడు రోడ్ల పరిస్థితులు? గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటారు?
ఇప్పుడు ఇంచుమించు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు రోడ్లు బాగానే ఉన్నాయండి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. ఒకసారి అవ్వాలంటే వన్ ఇయర్లో అవ్వు కదండి. ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్స్లో మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అన్ని రోడ్లు కూడా ప్యాచ్ వర్కులు చేశారు. ప్యాచ్ వర్కులు వేసే వేసినా సరే ప్రయోగం లేని చోట రోడ్లు కూడా వేయాలనే ఆలోచనతోనూ ఆలోచనతోనే మన సీఎం గారు ఉన్నారండి.
అన్నగారు ఈ ఆగస్టు పదిహేను కల్లా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పెట్టబోతా ఉన్నారు మహిళలకి. ఒకవేళ మీకు అది పెట్టారనుకోండి, ఆటో వాళ్ళ పరిస్థితి కాస్త కష్టతరంగా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? లేదంటే మీ ఆటో వాళ్ళకి ప్రభుత్వం నుండి ఏమైనా సహాయం కావాలని కోరుకుంటున్నారా?
కానీ ఆటో వాళ్ళకి సాయం అందదా అందదా అనేది కాదు కానండి, పరిస్థితులు ఏంటంటే విలేజ్ నుంచి వచ్చే విలేజ్ నుంచి వచ్చే ఆటో డ్రైవర్లకి కొంత ఇది దెబ్బ కొడుతుందండి. అది ఎంతవరకు కొడుతుందా ఏంటనేది కూడా ఇంకేం చెప్పలేమండి. మరి స్టేట్ లెవెల్లో ఇస్తారా, కా మహిళలకి, లేకపోతే జిల్లా వారీగా ఇస్తారా అనేది ఏంటనేది తెలియదు. లేకపోతే దానికి వయసు ఏమైనా లిమిట్ పెడతారా, లేకపోతే డ్వాక్రా మహిళలకు పెడతారా ఏంటనేది ఇంకా దానికోసం ప్రొసీజర్ పూర్తిగా రాలేదు. కాబట్టి దానివల్ల ఏంటంటే విలేజ్ నుంచి వచ్చే ఆటో డ్రైవర్లు కొంతమందికి మట్టుకి ఈ ఈ కార్యక్రమంలో కొద్దిగా దెబ్బ తగిలే పరిస్థితి కూడా ఏర్పడవచ్చును.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పథకాలు ఇచ్చేవాడు, ఇవ్వలేదని చెప్పి ఎవరంట్లే, ఇచ్చేవాడు. కానీ ఒక చేత్తో ఇచ్చి మరొక చేత్తో లాక్కునేవాడు అన్న విషయం బహు కొద్ది మందికి తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా పథకం ఇచ్చాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్ విషయమే తీసుకోండి, మూడు వేల రూపాయలు అంటారు పెన్షన్ అని చెప్పి దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి ఐదు సంవత్సరాలకి మూడు వేల రూపాయలు ఇచ్చాడు. ఇదొక పద్ధతి అయితే, అమ్మఒడి అని చెప్పి అంటాడు, అమ్మఒడి పదిహేను వేలు అని చెప్పి మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి రెండు వేల రూపాయలు కట్ చేస్తాడు. ఇదొక రకం అయితే, ఇంకొకటి ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చి వెనక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని పెట్టో లేదంటే ఆటో రిపేర్లు, ఇప్పుడు రోడ్ల పరిస్థితులు సరిగ్గా ఉండే కాదు, ఏదైనా రిపేర్ వచ్చిందనుకోండి వా పదివేలు కాదు ఇరవై వేలు ముప్పై వేలు అయ్యేది. అంతేకాకుండా ఫైనల్ రూపంలో నీకు ఆ కాగితం లేదు, ఇది లేదు, ఆ ట్యాక్స్ లేదు, ఈ ట్యాక్స్ లేదు అని చెప్పి ఫైనల్ రూపంలో ఇలాగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా లాక్కున్నది ఎక్కువైపోయింది. ఇక్కడ ఏంటంటే అందరికి నీకు పదివేలు, నీకు ఐదు వేలు, నీకు పదివేలు, నీకు ఐదు వేలు అని చెప్పి ఇలా పనిచేసేవాడు అనమాట. ఇక్కడ బాగా అబ్జర్వేషన్ చేస్తే మనము ట్యాక్సులు పే చేస్తాం, ఇంటి పన్నునో కరెంటు బిల్లునో రకరకాలుగా మనం గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తాం. ఈ ట్యాక్స్ అంతా ఈ డబ్బులు ఏమవుతా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కాబట్టి ఆయన హ్యాండ్ ఓవర్లో వెళ్తా ఉన్నాయి. ఈ డబ్బు అంతా ఏమైంది? తర్వాత లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి మాటలు వస్తూ ఉన్నాయి. సో అవన్నీ ప్రజెంట్ ఈడీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, నిజ నిజాలు బయటకు రావాలి కాబట్టి ప్రస్తుతం అయితే లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇందులో జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ వార్తల ప్రకారం ఈ డబ్బు అంతా ఏమైంది? తర్వాత ఇసుక పాలసీ, ఇసుక అనేది కనీసం దొరికేది కాదు. ఒకవేళ దొరికిన టన్ను ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు కూడా ఉన్న రోజుల్లో ఉన్నాం. సో ఈ డబ్బు అంతా ఏమైంది? ఇలాగా ఎటు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి ఖాతాలో మాత్రం డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు మాత్రం నిత్యావసర రేట్లు విస్తృత స్థాయిలో పెరిగిపోయి ఉన్నాయి. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క డబ్బంతా జగన్మోహన్ రెడ్డి పంచిపెట్టేసాడు అంటున్నారు తప్ప ఇచ్చిన దాన్ని మన దగ్గర నుంచి లాక్కుంటున్నాడు అన్న విషయం చాలా బహు కొద్ది మందికి తెలుసు. ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు, అందరిలో మంచి పేరు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చాడు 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 అని తప్ప అభివృద్ధి అనేది ఏమైనా కనపడిందా? అభివృద్ధి అంటే ఏంటి? ఒక పరిశ్రమ కానీ లేదంటే ఏమైనా ఉద్యోగ అవకాశాలు కానీ కల్పించాడా? జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే వాలంటీర్లు ఉద్యోగాలు. జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సైన్యం, ఈ వాలంటీర్ ఉద్యోగాలు పెట్టేయడం, అందరికి ఇదే ఇచ్చేయడం, ఇలా చేసేయడమే తప్ప చేసిందంటూ ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమలు తేవడం కోసం రంగం సిద్ధం చేసింది. ఒక పక్కన సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తున్న అభివృద్ధి మీద దృష్టి సాధించింది. అభివృద్ధి ఒక పరిశ్రమ కనుక ఏర్పాటు చేస్తే ఇక్కడ అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చదువుకున్న యువతి యువకుల దగ్గర నుండి లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళ వరకు ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. ఆ ఫ్యాక్టరీ కనుక ఏర్పడితే కార్మికులు ఉంటారు, రకరకాలుగా ఏదో ఒక ఉద్యోగం వస్తే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు ప్రతి నెల పోషించుకోగలరు, వాళ్ళకి జీతం వస్తుంది, ఆ జీతం ద్వారా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలరు. కానీ జగన్మోహన్ రెడ్డి సంవత్సరంలో ఒక్క పథకం ఇచ్చేవాడు, మిగతా పదకొండు నెలల పరిస్థితి ఏంటి? ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంవత్సరం పథకంతో మొత్తం పదకొండు నెలలు బతికేస్తాం మనం. కానీ ఇక్కడ chandrababu naidu గారు ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి మీద దృష్టి సాధించారు. అందుకే కాస్త పథకాలు లేట్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఉద్యోగం లాంటిది అని కల్పించగలిగితే వాళ్ళు రేపొద్దున భవిష్యత్తు తీర్పు తీర్చిదిద్దుతుందని చెప్పి ఆలోచనతో chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయాలు. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పుల ఊబిలో కూర్చాడు. చాలా అప్పులు ఎటు చూసినా సరే, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ డబ్బులు తెచ్చేసేవాడు, అవి పనిచేస్తానని చెప్పినవాడు పనిచేది తక్కువ, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేది ఎక్కువ. పోనీ ఏమైనా శాఖల్లో చక్కగా మార్పులు చేర్పులు చేశారంటే ఏ శాఖల్లో చూసుకున్నా సరే దోచుకో దాచుకో పంచుకున్నట్టు అవినీతిమయం కనబడతా ఉంది. చూస్తున్నారు కదా, రోజుకొక శాఖల్లో ఉన్నటువంటి అవినీతి చట్టం అంతా బయటకు వస్తూ ఉంది. తీగలాగితే డొంక కదులుతున్నట్టు ప్రతి శాఖలో ఉన్నటువంటి అవినీతిని బయట లాగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చేసేవాడు అని చెప్పి అంటారు కదా, పదివేలు ఇచ్చేవాడు చాలా జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది మాత్రం తెలుసుకోగలిగారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి పదివేలు జస్ట్ అలాగెళ్తే ఇలాగ అయిపోతాయి. ఈ రోజున మనకు ఉన్నటువంటి ఖర్చులు కనుక చూస్తే ఒక పది రోజులు కూడా రావు, అలా అలా వెళ్తే ఇలాగ అయిపోయే పరిస్థితుల్లో మనం ఉన్నాం. అలాంటిది ఆటో వాళ్ళు పదివేలు ఇచ్చినటువంటి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఈ కాగితాల రూపంలో, ఈ ట్యాక్సుల రూపంలో, లేదంటే రో ట్యాక్స్ అనేది ఏంటంటే ఇన్సూరెన్స్ అని, లేదంటే నీ టీ షర్ట్ వేసుకోలేదంటే రకరకాల ఫైన్ల రూపంలో వసూలు చేసేవారు. అంటే కనీసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడనే పేరే తప్ప కనీసం వాళ్ళ కన్ను నీళ్లు తుడిచినటువంటి విధానాలు కూడా లేదు. ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అవుతా, ఈసారి ఒక్కొక్క లెక్కలు తీస్తా, రాబోయే రోజులు మళ్ళీ ఇలాగే పథకాలు ఇస్తా, అందరిని ఆదుకుంటా అని చెప్పి అన్నాడు. అసలు నిన్ను వద్దని చెప్పి నిన్ను పదకొండు సీట్లకి పరిమితం చేసి అసలు నీ ప్రతిపక్షం కూడా ఉంటే కరెక్ట్గా అని చెప్పి ప్రజలు తీర్పు తీర్చి నిన్ను పక్కన కూర్చోబెడితే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీరు ఏ రకంగా ముఖ్యమంత్రి అవుతారు, ఏ రకంగా మీరు ప్రజలు మన్ననలు పొందుతారు? సో ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటాం మీరు చాలా ప్రమాదకరం. వాళ్ళు అపర మేధావులు, వాళ్ళకి ఎప్పుడు ఎవరు నాయకుడు నిన్నుకోవాలో, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే నాయకుడు ఎవరో వాళ్ళకి అన్ని క్లారిఫికేషన్గా తెలుసు. మీరు గతంలో చేసినటువంటి మోసాలు ప్రతి విషయాన్ని ప్రజలు పసిగట్టారు కాబట్టి మిమ్మల్ని పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి సమర్థవంతమైన అనుభవం ఉన్నటువంటి నాయకుడు అవసరం కాబట్టి chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేసుకున్నారు. రాబోయే రోజులు కూడా ఇలాగే ప్రభుత్వం కంటిన్యూ అవుద్ది. మీరు ఇలాగే బురద జల్ల వ్యాఖ్యలు శవరాజకీయాలు చేసుకొని కంటిన్యూ చేసేసుకోండి. ఇంకా.